Hello guys, welcome to my channel Renu Home Kitchen. ఈరోజు నేను కాలీఫ్లవర్ కర్రీ ప్రిపేర్ చేయాలనుకుంటున్నానండి. సో 2 కాలీఫ్లవర్స్ తీసుకున్నాను. ఇప్పుడు ప్యాన్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని అందులో కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ యాడ్ చేశానండి. అవి బాగా వాటర్ మరిగాక నేను కట్ చేసి పెట్టుకున్న కాలీఫ్లవర్ ముక్కల్ని మొత్తం అన్నీ ఈ వాటర్లో వేస్తానండి. వాటర్ మరిగిపోయి కదండి, వాటర్లో వేస్తాను. వాటర్ మరిగాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం అప్పుడు మొక్కలు వేసుకోవాలండి. ఇందులోకి చూసారు కదండి, ఇందులోకి వేసుకున్నాక ఒక 3 మినిట్స్ అలాగా వాటర్లోనే ఉంచండి. ఇప్పుడు నెక్స్ట్ 2 ఆనియన్స్, 4 పచ్చిమిరపకాయలు కట్ చేసి పెట్టుకున్నానండి. 2 టమాటాస్ కట్ చేసి పెట్టుకున్నాను ఒక ప్లేట్లోకి. ఇప్పుడు కాలీఫ్లవర్స్ చూద్దామండి. 3 మినిట్స్ అయిపోయాయి కదండి. కాలీఫ్లవర్స్ ఈ విధంగా కొంచెం బాయిల్ అవుతే చాలండి. ఇది ఇప్పుడు ఒక ప్లేట్లో తీసేసుకుంటున్నానండి ఈ కాలీఫ్లవర్ మొక్కలు అన్నట్లని. మళ్ళీ ఎక్కువసేపు అలా వాటర్లో ఉంచేసినా కూడా కర్రీ చేసినప్పుడు బాగా మెత్తగా అయిపోతాయండి కాలీఫ్లవర్స్. ఈ ప్లేట్లో ఇలా తీసుకున్నామండి ఇప్పుడు కాలీఫ్లవర్ మొక్కలు అన్నీని. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని అందులోకి మనం 2 టమాటాస్ కట్ చేసి పెట్టుకున్నాం కదండి, అది యాడ్ చేశాను. వెల్లుల్లి రెబ్బలు ఒక 5అయినా 8అయినా వేసుకోండి. నేను తొక్క తీయకుండానే వేసానండి. నెక్స్ట్ అల్లం, చిన్న మొక్క అల్లం వేసానండి. ఇప్పుడు దీన్ని పేస్ట్లా చేసుకుందామండి మిక్సీ పట్టి. చూసారు కదండి, టమాటా పేస్ట్ రెడీ అయిపోయింది. ఇప్పుడు మూత పెట్టి సైడ్ పెట్టేసుకోండి దీన్ని. ఇప్పుడు కడాయి ఆన్ చేసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసానండి. చూసే కదండి, ఆయిల్ హీట్ అయ్యింది కదా కొంచెం. ఇప్పుడు ఇందులోకి కొంచెం 1 స్పూన్ జీలకర్ర యాడ్ చేస్తున్నానండి. నెక్స్ట్ కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ యాడ్ చేస్తానండి. 2 ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాను కదా, అదిని 4 పచ్చిమిర్చి వేస్తున్నాను. ఇప్పుడు ఈ ఆనియన్స్ కూడా బ్రౌన్ కలర్లో చేంజ్ అయ్యే వరకు మనం కలుపుకుంటూ ఉండాలండి 3 మినిట్స్కి అలాగా. ఇప్పుడు నెక్స్ట్ పావు స్పూను పసుపు యాడ్ చేస్తానండి. అన్ని కర్రీస్లో పసుపు యాడ్ చేస్తూ ఉంటానండి నేను. పసుపు చాలా మంచిది హెల్త్కి. కొంచెం పసుపు వేసేసాను కదండి, కలుపుకోండి. ఇంకా ఇప్పుడు ఆనియన్స్ చూసారు కదండి, బ్రౌన్ కలర్ చేంజ్ అయ్యాయి. ఇప్పుడు 1 స్పూన్ ధనియా పౌడర్, 1 స్పూన్ జీరా పౌడర్ యాడ్ చేశానండి. 1 స్పూన్ కారం యాడ్ చేశాను. 1 స్పూన్ పసుపు సాల్ట్ యాడ్ చేశానండి. మొత్తం మసాలా మొత్తం ఆనియన్స్ పట్టేటట్టు కలుపుకోండి. ఇప్పుడు నెక్స్ట్ కట్ చేసి పెట్టుకున్న 2 కాలీఫ్లవర్ని వేసేస్తున్నానండి. వేసేసాక మొత్తం కాలీఫ్లవర్ కూడా అంతా ఒకసారి కలుపుకోండి. మసాలా మొత్తం కాలీఫ్లవర్ కూడా పట్టేటట్టు కలుపుకోండి కింద నుంచి పై వరకు. చూసారు కదండి, ఈ విధంగా కలుపుకున్నాను మొత్తం మసాలా మొత్తం పట్టేటట్టు. ఇప్పుడు నెక్స్ట్ టమాటా పేస్ట్ మిక్సీ కొట్టాం కదండి, అది మొత్తం ఇందులో ట్రాన్స్ఫర్ చేసుకోండి. ట్రాన్స్ఫర్ చేసుకొని పేస్ట్ కూడా మొత్తం అంతా కలిసేటట్టు కలుపుకోండి. నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయలేదండి, అంతే. అంటే నేను టమాటాలోనే వెల్లుల్లిపాయలు కొంచెం అల్లం యాడ్ చేశాను కదండి, ఇంకా అందుకే దీంతో పాటే నేను పేస్ట్ కూడా ఇలాగ యాడ్ చేసాను. మొత్తం మసాలా మొత్తం అంతా కాలీఫ్లవర్స్కి బాగా పట్టేలాగా కలుపుకోండి. కొంచెం ఆ టమాటా పేస్ట్ కూడా కాస్త బాగా మగ్గాలండి, ఒక 2 మినిట్స్ 3 మినిట్స్ అయినా అప్పుడే మసాలా బాగా పడుతుంది కాలీఫ్లవర్కి. ఇప్పుడు కొంచెం కరివేపాకు యాడ్ చేశానండి. కరివేపాకు యాడ్ చేశాక మళ్ళీ ఒకసారి కలుపుతున్నాను. ఇప్పుడు నెక్స్ట్ 1 గ్లాస్ టీ గ్లాస్ ఉంటుంది కదండి, 1.5 గ్లాస్ వేస్తున్నాను వాటర్. నేను టీ గ్లాస్తో 1.5 గ్లాస్ వేసి వాటర్ మొత్తం కర్రీ మొత్తం కలిసేటట్టు కలుపుకోండి.
ఇప్పుడు దీని మీద మనం మూత పెట్టి మగ్గించుకోవాలండి. కర్రీ దగ్గర పడే వరకు కాస్త మూత పెట్టి మగ్గించుకోవాలండి. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. చూశారు కదండి, కర్రీ ఈ విధంగా దగ్గర పడింది కదా కాలీఫ్లవర్ కర్రీ. ఇప్పుడు ఇందులో 1 స్పూన్ గరం మసాలా యాడ్ చేస్తున్నాను. కొంచెం కొత్తిమీర యాడ్ చేస్తున్నానండి. మొత్తం అంతా ఒకసారి కలుపుకోండి మళ్ళీని కర్రీ మొత్తం. చూసారు కదండి, కర్రీ కూడా దగ్గర పడింది కదా. ఈ విధంగా మనం కర్రీ ప్రిపేర్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి కర్రీ. మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి friends. Thanks for watching my video. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చితే కనుక తప్పకుండా ట్రై చేయండి, కామెంట్ కూడా చేయండి, లైక్ చేయండి. Thanks.